విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఎందుకు కొంతమంది గెలుస్తూ ఉంటారు, కొంతమంది ఓడిపోతూ ఉంటారు? విజయం కానీ పరాజయం కానీ ఏదో ఒక్క రోజులో సంభవించదు అనే విషయాన్ని చాలామంది ఎందుకు మరిచిపోతూ ఉంటారు? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సెమిస్టర్ రిజల్ట్ వచ్చింది. జనవరి 15వ తారీఖున రవి అన్ని సబ్జెక్టులలో ఫెయిల్ అయ్యాడు, రాజు అన్ని సబ్జెక్టులలో పాస్ అయ్యాడు. ఓకే, జనవరి 15వ తారీఖున జరిగినటువంటి ఈ పరాజయం, ఈ విజయము అనేటటువంటివి ఈ ఒక్క రోజులో సంభవించలేదు. ముందు గెలిచినటువంటి రాజు గురించి మనం ఆలోచిద్దాం చూడండి. రాజు ప్రతిరోజు గెలిచాడు. వాడు ఈ సబ్జెక్టులో ఈ టాపిక్లు చదవాలి అనుకుంటే కనీసం 60%, 70% వాడు దాన్ని కంప్లీట్ చేసి ప్రతిరోజు గెలిచాడు. కాబట్టే ఈ రోజున విజయం సాధించడం జరిగింది. విజయం కానీ పరాజయం కానీ ఏదో ఒక్క రోజులో సంభవించదు. నువ్వు రోజూ చేసేటటువంటి విజయపు పనులు లేదా పరాజయపు పనుల కారణంగా అది ఆవిర్భవించడం జరుగుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. రాజు రోజు తన యొక్క తాత్కాలిక ఆనందాలను, పనికిరాని ఆనందాలను అతడు పక్కన పెట్టి చదువు మీద దృష్టి పెట్టాడు కాబట్టే ఈరోజు అతడు గెలవడం జరిగింది. ఇంకా అతడు తన యొక్క లక్ష్యం ఏదైతే ఉందో, నేను ఈ సెమిస్టర్ ఎగ్జామ్లో పాస్ అవ్వాలి అనే లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం కోసం నిరంతరం పరితపించాడు కాబట్టి, దానికోసం ప్రయత్నం రోజూ చేశాడు కాబట్టి రిజల్ట్లో విజయం సాధించడం జరిగింది. ఇక రవి ఎగ్జాంపుల్ తీసుకుందాం. రవి అందరూ అనుకున్నట్లుగా జనవరి 15వ తారీఖున వచ్చినటువంటి రిజల్ట్లో ఫెయిల్ అవ్వలేదు. అతడు సెమిస్టర్ ప్రారంభం రోజు నుండి ప్రతిరోజు ఫెయిల్ అవుతూనే ఉన్నాడు. ఈరోజు ఇది చదవాలనుకున్నాడు, కానీ సెల్ ఫోన్లో మంచి సినిమా రావటమో, స్నేహితులు పిలిచి పార్టీకి తీసుకువెళ్ళడమో జరుగుతూ ఉంటే ఆ రోజు అది చదవకుండా ఫెయిల్ అయ్యాడు. నెక్స్ట్, అద్భుతమైనటువంటి విజయం కావాల్సినటువంటి సమయంలో పనికిరాని పరాజయాల వైపు అతడు ముందుకు వెళ్ళటం జరిగింది. తాత్కాలిక ఆనందాల వైపు అతడు వెళ్ళడం జరిగింది. శాశ్వత ఆనందమైనటువంటి విజయం, చదువు ద్వారా వచ్చేటటువంటి మార్కులు శాశ్వతమైన ఆనందం. మీరు గుర్తించుకోండి, తాత్కాలిక ఆనందాలకి శాశ్వత ఆనందాలకి తేడా ఏమిటి అంటే, మనం ఎక్కువగా తాత్కాలిక ఆనందాల వైపు వెళుతూ ఉంటాం. తాత్కాలిక ఆనందం అంటే ఇప్పుడు నువ్వు సినిమా చూస్తే నీకు ఆనందంగా ఉంటుంది 2.5 గంటల పాటు, దాని ఎఫెక్ట్తో ఇంకొక గంట సేపు ఆనందంగా ఉంటుంది.
నీకు మళ్ళీ ఆనందం కావాలంటే మళ్ళీ ఇంకో సినిమా నువ్వు చూడాలి, గుర్తించుకో. అలా కాకుండా నువ్వు ఏదో ఒక మంచి ఉద్యోగం సంపాదించావు, ఒక సంవత్సరం పాటు కష్టపడి మంచి ఉద్యోగం సంపాదించావు, ఆ ఉద్యోగం వల్ల నువ్వు జీవితాంతం ఆనందం పొందుతావు, గుర్తించుకోండి. ఇది శాశ్వత ఆనందం. నువ్వు 10th class బాగా కష్టపడి మంచి మార్కులు సాధించావు, డిగ్రీ బాగా కష్టపడి మంచి మార్కులు సాధించావు, ఆ మార్కులు చూసిన ప్రతిసారి నీకు ఆనందం కలుగుతుంది, దానివల్ల నీకు ప్రతిసారి ప్రయోజనమే జరుగుతూ ఉంటుంది. సో రవి తాత్కాలిక ఆనందాల వైపు వెళ్ళాడు. వాడి జీవితానికి ఒక లక్ష్యం, ఒక ప్రణాళిక లేదు. అందువలన వాడు జనవరి 15వ తారీఖున వచ్చిన రిజల్ట్లో ఫెయిల్ అవ్వలేదు, ప్రతిరోజు ఫెయిల్ అయ్యాడు. అందువలన జనవరి 15వ తారీఖున వచ్చిన రిజల్ట్లో ఫెయిల్ అయ్యాడు. కాబట్టి విద్యార్థులారా, మీరు తెలుసుకోవలసిన అంశం ఏమిటి అంటే, అవి competitive exams కావచ్చు, అకాడమిక్ ఎగ్జామ్స్ కావచ్చు, విజయం కానీ పరాజయం కానీ ఏదో ఒక్క రోజులో సంభవించదు. ప్రతిరోజు మీరు సాధించినటువంటి విజయాల కారణంగా మీకు విజయం లభిస్తుంది, లేదా ప్రతిరోజు మీరు పొందిన పరాజయాల కారణంగా మీకు పరాజయం లభిస్తుంది. డిసెంబర్ 6వ తారీఖున SI రిజల్ట్ వచ్చింది. 411 మంది విజయం సాధించారు. ఆ రోజున వాళ్ళు విజేతలుగా ప్రపంచానికి తెలిసారు. కానీ నా దృష్టిలో గత 2 సంవత్సరాలుగా వారు ప్రతిరోజు గెలుస్తున్నారు, ప్రతిరోజు విజేతగా నిలుస్తున్నారు. కానీ ప్రపంచం డిసెంబర్ 6వ తారీఖున వాళ్ళని గుర్తించింది, ప్రభుత్వం వాళ్ళని గుర్తించింది, చుట్టూ ఉన్నటువంటి జనం వాళ్ళని ఎస్ఐలుగా గుర్తించారు, వాళ్ళని విజేతలుగా గుర్తించారు. ఓకే, కాబట్టి విద్యార్థులారా గుర్తించుకోండి ఏమిటి అంటే, విజయం అనేది రోజూ నువ్వు నిరంతరం చేసేటటువంటి పని ఫలితంగా ఆవిర్భవిస్తుంది. ఈ గంటను నేను ఎలా ఉపయోగించుకుని గెలవాలి, ఈ క్షణాన్ని నేను ఎలా ఉపయోగించుకుని గెలవాలి అని నూతన నిర్ణయం తీసుకో. నువ్వు నిజంగానే గెలుస్తావు, నిజంగానే ప్రపంచ చరిత్రలో నిలుస్తావు, నీ కుటుంబానికి వెలుగునిస్తావు, ఈ సమాజానికి మార్గనిర్దేశనం చూపిస్తావు. ఓకే, సో మీరందరూ గెలవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Thank you. జై హింద్.